జనసేన పార్టీ నాయకులు, రాష్ట్ర బలిజసేన అధ్యక్షులు, సమాజ సేవకులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. సోమవారం ఉదయం Tirupati అనంతవీధి కూడలిలో గల కార్యాలయంలో జనసేన పార్టీ నాయకులు, రాష్ట్ర బలిజసేన అధ్యక్షులు, సమాజ సేవకులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ జన్మదిన వేడుకలు వివిధ సేవా సంఘాల ప్రతినిధులు మరియు జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మొదటగా Tirupati శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు ఆర్కాట్ కృష్ణప్రసాద్కు స్వీట్లు తినిపించి అక్షింతలతో ఆశీర్వదించి దీవెనలు అందజేశారు. అనంతరం Tirupati లోని వివిధ వాకర్స్ అసోసియేషన్ నాయకులు, జనసేన పార్టీ నాయకులు శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వివిధ సేవా సంఘాల నాయకులు మాట్లాడుతూ ఆర్కాట్ కృష్ణప్రసాద్ సమాజ సేవ కోసం ఎల్లప్పుడూ పరితపిస్తారని, అలాంటి వ్యక్తులు ఉన్నత పదవులు అలంకరించాలని ఆకాంక్షించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బెల్లంకొండ సురేష్, గోపి, సుబ్బయ్య, ప్రకాష్, శాంతి, మునిబాబు, సాయి, ఆనంద్, శేషాద్రి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అనంతవీధి సర్కిల్లో బలిజ భవన్ మా ఆఫీసులో మా ముఖ్యమైన నాయకుడు ఆర్కాట్ కృష్ణప్రసాద్ జన్మదిన వేడుకలు ఘనంగా చేసుకోవడం జరుగుతోంది. ముఖ్యంగా వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు, మిగతా సేవా సంస్థలు, ఇతను ముఖ్య మా మా ఆర్కాట్ కృష్ణప్రసాద్ ఎప్పుడు సమాజంలో ఏదో విధంగా ప్రతి ఒక్కరికి సేవ చేయాలనే దృక్పథంతో ప్రతి ఒక్కరిని పలకరిస్తూ అందరికీ సేవ చేయాలనే గుణంతో ముందుకొచ్చాడు. ఇతను ఈ ఒక సేవా గుణం కూడా ప్రతి ఒక్కరూ ఆయన ద్వారా తెలుసుకుని మరింత సేవ అందరూ చేయాలని ప్రతి ఒక్కరూ ఆయన మా మా కృష్ణప్రసాద్ ఆలోచనల్ని ప్రజల్లోకి, సమాజంలోకి తీసుకెళ్ళి ఇతను మరింత ఎక్కువ పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటూ ఇట్లు మా బలిసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
వాకర్ అసోసియేషన్ నుంచి వచ్చిన్నాను. సార్ ఈ విధంగానే ఇంకా లయన్స్ క్లబ్ కానీ ఇంకా సేవల కార్యక్రమం కానీ బాగా జరుపుకోవాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఆయన ఇంకా ముందుకు అన్ని అన్ని దాంట్లో ముందుకు వెళ్ళాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాష్ట్ర మాజీ వాకర్స్ అసోసియేషన్ గవర్నర్ గారు శ్రీ ఆర్కాట్ కృష్ణప్రసాద్ గారి జన్మదినోత్సవ సందర్భంగా మా ప్రకాశం మున్సిపల్ వాకర్స్ అసోసియేషన్ తరఫున మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.